Hi hello friends, welcome back to our village boy Ram. చూసిరుగా friends, మనం తమ్ముళ్ళు 12 గుడ్లు వేస్తే 11 పిల్లలు చేసింది. అది కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కోడికి అయితే ఆల్మోస్ట్ కోడి ఇబ్బంది పడకుండా ఉంటే పిల్లలు పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇదేంటిరా ఇక పర్ఫెక్ట్గా చేస్తా అని చెప్పి మళ్ళీ ఇవేమో ఆకులు చూపెడతాను అని అనుకోకుర్రి. ఇదేంటిదంటే వచ్చేసి ఆకులు వచ్చేసి గుంట గర్జల ఆకు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారు కూడా కామెంట్ చేయరు. ఇది వచ్చేసి పర్ఫెక్ట్గా కోడికి కోడి పేలు వేరే వేరే పేను కానీ వేరే వేరే ఏమి కానీ చిన్న చిన్న కీటకాలు పురుగులు కానీ అవి ఏమో కోడికి దగ్గర రాకుండా అయితే ఇది పనికి వస్తుంది. ఇది కొంచెం బంక బంక ఉంటుంది, ఆకు పట్టుకుంటే మనకు స్మెల్ కూడా డిఫరెంట్ స్మెల్ వస్తుంటుంది. ఇది చాలామంది మీరైతే తెలియని వాళ్ళు అయితే ముసలి అడిగి తెలుసుకోర్రి, తెలుసుకుంటే మీకు చెప్పని తెలుస్తుంది. ఇవి వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇంకా ఇవి పూత కూడా పూస్తే గంటలు కాయలు కూడా కాస్తుంటాయి. అవి ఇప్పుడు పూసే టైం కాదు కాబట్టి మనమైతే ఇవైతే చూపెడుతున్నాం. ఇవైతే కొసలు అయితే తెంపేసుకోవాలి ఫ్రెండ్స్. ఆకులు మంచి మంచిగా లేత లేత ఆకులు కానీ పెద్ద పెద్ద ఆకులు కానీ ఉండే విధంగా మనం అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీటి వలన అయితే మనకైతే కోడికి అనేది ఈ ఆకు వాసన వల్ల ఈ కోడికి అనేది ఎలాంటి కోడి పిల్లలు పట్టేది. మనమైతే ఏ విధంగా ఒదిగేసుకోవాలనేది చూపెడతా చూడుర్రి. డబ్బనైతే తీసుకుని అందులో సన్నటి ఇసుకనైతే ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని అందులో చిన్న చిన్న రౌతులు ఏమి ఉండకుండా అయితే కొంచెం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎగ్స్ స్ట్రక్ అయిపోతుంటాయి కోళ్ళు తిప్పేటప్పుడు అక్కడనే ఆగిపోయి ఎగ్ అనేది తిరగది. అందుకనైతే మీరైతే ఈ విధంగానైతే చూసుకోవాలి. చూసుకొని చుట్టూ రౌండ్ చేసి కొంచెం మధ్యలో మాత్రమే కొంచెం లొంతుకెలకి వేయాలి. ఎందుకంటే ఎగ్స్ కంఫర్టబుల్గా అందులోనే తిరగడానికి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వచ్చేసి దీనికి వచ్చేసి గడ్డి కానీ నార్మల్గా దూర తట్టు అంటారు కదా, దూర సంచి, సంచులు కానీ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన హీట్ అనేది ప్రొడ్యూస్ అయినప్పుడు హీట్ కోడి దాని మీద వండుకున్నప్పుడు ఆ హీట్ అనేది బయటికి వెళ్ళిపోకుండా కంఫర్టబుల్గా ఆపేది దూర తట్టు ఇంకా గడ్డి వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం వచ్చేసి దూర తట్టును యూజ్ చేస్తున్నాం. దీని అయితే ఈ విధంగానైతే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది ఎక్కువ ఎండాకాలంలో కూడా పర్ఫెక్ట్ 100% రిజల్ట్ ఉంటుంది. మీరు ఎండాకాలంలో చూడాలి. ఇప్పుడు మనకు వచ్చేసి సంక్రాంతి వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం చల్లు కూడా తగ్గే టైం దగ్గరకు వచ్చింది అన్నట్టే, అందుకే అని వేసిన. చూడండి ఫ్రెండ్స్, ఇది పిల్లలు చేసేది కూడా చూపెడతా. ఆటోమేటిక్గా ఇది ఎన్ని పిల్లలు చేసింది అనేది మీకు చూపెట్టినా కదా, అది ఏ విధంగా పిల్లలు చేసింది అనేది కూడా చూపెడతా మీకు, క్లారిటీ ఉంటుంది మీకు కూడా. ఈ విధంగా అయితే ఆకులు అనేది పేర్చేసుకోవాలి. పేర్చుకొని కొంచెం తిక్కుగా ఉండే విధంగా అయితే పేర్చుకోవాలి. వీటిని అయితే ఇక మనం పొదిగేద్దాం. ఏ విధంగా చూడుర్రి.
అయితే ఆకులు వేసేసినాం. వీడియో వచ్చేసి ఆమా ఉరుకుతుంది అనుకున్నారు, ఆమా ఉరుకుతలేదు, నేనే స్పీడ్ పెట్టినా, ఎందుకంటే మీకు బోరింగ్ కొట్టద్దని. ఈ విధంగానైతే ఆకులు అనేది పర్ఫెక్ట్గా అయితే ఈ విధంగా పెట్టుకోవాలి, కొంచెం లొత్తుకు ఉండే విధంగా. ఇవి వచ్చేసి చెప్పిన ఫ్రెండ్స్ గుంట గర్జలాగు. మీ సైడ్ ఏమంటారు కూడా కామెంట్ చేయరు. ఇక ఏ విధంగా ఎగ్స్ అనేది ఈ విధంగా వాటర్ తెచ్చుకొని ఎగ్స్ అనేది మన కోళ్ళు పెట్టిన ఎగ్స్ అనేది ఈ విధంగా అయితే వాటర్లో వేసుకొని చూసుకోవాలి. ఇక నార్మల్గా చిన్న చిన్న పలిగిన నార్మల్గా ఎగ్గినప్పుడు కోడి ఎగ్గు పెట్టినప్పుడు ఇట్లా కొంచెం డ్యామేజ్ అయిన ఎగ్స్ కానీ అవి అయితే వేయొద్దు. ప్లస్ ఇంకా పొడుగున్న ఎగ్స్ కూడా వేయొద్దు. పర్ఫెక్ట్గా రౌండ్ ఉన్న ఎగ్గు మాత్రమే పర్ఫెక్ట్గా పిల్ల వస్తూ ఉంటుంది. ఇక పొడుగు ఉంది కదా కొంచెం పెద్ద పిల్ల వస్తుంది, ఇక పొట్టి ఉంది కదా చిన్న పిల్ల వస్తుంది. ఇలాంటివి అనేది ఏం జరగదు. పలిగినా కూడా పిల్ల ఎగ్గు పర్రెలు క్రాషెస్ వచ్చినా కూడా ఎగ్స్ అనేది పిల్లలు చేయడం అనేదానికి అవకాశం ఉండదు. ఎడి చేసి ఎగ్ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకే సపరేట్గా పలిగినాయి ఆ చిన్న చిన్న క్రాక్స్ వచ్చినాయి అనేది తీసి ఆమ్లెట్ వేసుకోరు తప్ప మళ్ళీ కోడికి అయితే పొదిగేయకూరి. ఇలాంటి కొంచెం కోడికి ఎగ్గుకు అనేది ఇలా బ్లాక్ బ్లాక్ ఉన్నా కూడా దాన్ని క్లీన్గా నీట్గా అయితే కడుక్కోవాలి. కడుక్కొని కోడికి ఆల్మోస్ట్ ఎగ్స్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా కడుక్కొని వాటిని వచ్చేసి ఒక క్లాత్తోనైతే మనమైతే తీసేసుకొని తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాతనే కోళ్ళను అనేది వదిలేయాలి. మీకు మాత్రం డైరెక్ట్ అయితే చూపెడుతున్నా, ఇక నేనైతే డైరెక్ట్ వేస్తున్నా, ఎందుకంటే నేను బయట కొంచెం పర్ఫెక్ట్ ఉంది కాబట్టి నేను వేసి కాసేపు కోడిని దొరకబట్టి దాని మీద అమ్మేలోపు వచ్చేసి మనకు ఆ ఎగ్స్ అనేది ఆరిపోతాయి. ప్లస్ ఆకుల మీద కదా ఫ్రెండ్స్, ఆకుల మీద కాబట్టి మీరు పక్కా తుడుచుకోవాలి. నేనైతే తుడచలేను, ఇక క్లాత్ ఏం దొరకలేదని. మీరైతే మీరు కూడా అయితే పర్ఫెక్ట్గా తుడుచుకొని అవసరమైతే వాటిపైన కౌంటింగ్ అయితే కౌంటింగ్ నెంబర్స్ అయితే వేసుకోరి. ఎందుకంటే ఏ గుడ్డు అంటే ఎన్ని గుడ్లు వేస్తే ఎన్ని పిల్లలు చేసింది. మన దగ్గర చాలా కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ కోళ్ళు కూడా పోయి ఇందులో గుడ్లు పెడుతుంటాయి. అందుకే అనే కౌంటింగ్ నెంబర్స్ వేసుకుంటాం మనకు ఐడియా ఉండడానికని. ఇక కౌంటింగ్ నెంబర్లు వేసుకుంటే కూడా మనకు గుడ్లు ఎన్ని చేసినాయి ఏం సంగతి కూడా అర్థమైపోతుంది ఈజీగా. మనమైతే ఇదే విధంగా అయితే వేసుకొని నార్మల్గా చేత్తోనే ఒక 2 టైమ్స్ మనమైతే తిప్పుకోవాలి. నేను చూపెడితే ఏ విధంగా అనేది ఈ విధంగా ఎగ్స్ వేసుకొని ఈ విధంగా తిప్పుకుంటే ఎగ్ అనేది ఫ్రీగా రొటేట్ అవుతుంది. అక్కడ మనం ఇబ్బంది కలగకుండా చేసినట్టే. ఓకే ఫ్రెండ్స్, వీటిని అయితే మనం పక్క పెడదాం. 21 డేస్ తర్వాత చూద్దాం. 21 డేస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో మనమైతే వేసింది ఇగో ఇదే. ఇగో చూడండి, ఇదే డబ్బా చూడండి, డబ్బా అదే, సంచి అదే, ఇగో ఆకు వచ్చేసి అదే ఫ్రెండ్స్. ఆకు వచ్చేసి ఇగో ఆకు వచ్చేసి ఇగో మ్యాట్ అదే. ఇది మీకు చూపెడతాం మొత్తం టోటల్గా. ఇగో ఇందులోనే ఉసుకేసినాం. ఇగో ఆకు వచ్చేసి ఇదే.
ఇక తిప్పేసిన ఫ్రెండ్స్ ఆకు నేను మీకు అప్పుడే చూపెడదాం అనుకున్నా కానీ ఎందుకు అని ఆకు అని ఈ విధంగా చూపెడదామని అనుకున్నా కానీ ఆకు పిల్లలు చేసినప్పుడు తీపిద్దాం అనుకున్నా. ఇగో చూడండి పిల్లలు అయితే ఎన్ని చేసిందో, వైట్ కోడిని నేను వేసింది. అప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ కోడి దొరకలేదు, తీయలేకపోయినా. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అనేది మీకు చూపెడతా. 1 2 3 4 5 6 6 7 8 9 10 11. టోటల్గా 11 పిల్లలు ఫ్రెండ్స్. చూడండి 12 ఎగ్స్ ఎత్తే ఇవి మాత్రం చేసినాయి, 11 పిల్లలు చేసినాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరి, మనకు కామెంట్లు చేసుకోరి. Okay friends, thank you.